Singareni కార్మికులకు అన్యాయం చేశారని మండిపడ్డారు బొగ్గుగని కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి Kethireddy Surender Reddy. Singareni సంస్థ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల లాభాలు ఆర్జించిన రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లకు పరిమితం చేశారని ఆరోపించారు. ఇక Singareni కార్మికులకు లాభాల వాటా విషయంలో ప్రాతినిధ్య సంఘాలు Singareni యాజమాన్యంతో కుమ్మక్కై మోసం చేశారని అన్నారు. లాభాల నుంచి Singareni అభివృద్ధి పేరుతో రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు పక్కన పెట్టడం సరైన విధానం కాదన్నారు. రికార్డు స్థాయిలో బొగ్గు ఉత్పత్తి సాధించిన గతం కంటే ఒక్కో కార్మికుడికి అదనంగా ఇచ్చేది ఇరవై వేలేనా అని ప్రశ్నించారు. కార్మికులకు ప్రకటించిన వాటా బూటకమని ఎద్దేవా చేశారు. యాజమాన్యం స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులకు అన్యాయం చేయాలని చూస్తే Singareni వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని ఆయన హెచ్చరించారు.
కార్మిక సంఘం నాయకత్వంలో గౌరవనీయులు గౌరవ అధ్యక్షులు రాజిరెడ్డి గారి ఆదేశానుసారము Singareni పర్యంతం అన్ని గనులు డిపార్ట్మెంట్ల పైన బ్లాక్ బ్యాడ్జెస్తో నిరసన తెలియజేయడం జరుగుతున్నది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన లాభాల వాటాను నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్లు ప్రకటించి దాంట్లో ఏడు వందల తొంభై మూడు కోట్ల ప్రకారమే ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ప్రతి కార్మికుడు లక్ష ఎనభై వేలు ఇవాళ ఏదైతే వీళ్ళు ప్రకటించిన ప్రకారం వస్తుందో ఒరిజినల్గా ప్రకటిస్తే దాదాపు మూడు లక్షల ఎనభై వేల నుంచి నాలుగు లక్షల దాకా వచ్చే అవకాశం ఉన్నది. మరి ఇటువంటి పరిస్థితుల్లో కార్మికుడికి అన్యాయం జరుగుతున్నది. ఇవాళ కష్టపడి డెబ్బై మిలియన్ల టన్నులను తీసుకొచ్చిన కార్మికుడికి ఇంత అన్యాయం చేయడం ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతగాంతనము, తర్వాత వారి యొక్క ఒంటి పోకడాన్ని తెలియజేయడం జరుగుతున్నది.
Singareni కార్మికులకు ప్రతి సంవత్సరం ఆర్థిక సంవత్సరం అయిన తర్వాత లాభాలు వచ్చిన దాంట్లోకెళ్ళి వాటా ప్రకటించడం గత ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఆనవాయితీ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో పది శాతంతో మొదలైన ఈ లాభాల వాటా రెండు వేల పన్నెండు అంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక వచ్చే వరకు పదమూడు సంవత్సరాల్లో కేవలం ఆరు శాతం మాత్రమే పెరగడం జరిగింది. కానీ ఈరోజు ముప్పై ఏడు వేల కోట్ల టర్నోవర్తో Singareni అత్యంత అభివృద్ధి పదంగా ముందుకు పోతూ ఈ బొగ్గు రేట్లు కూడా పెరిగినాయి కాబట్టి నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల నికర లాభాలు వచ్చినాయని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్న వేదిక మీద ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు అక్కడ ప్రకటించడం జరిగింది. రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల నుంచి కేవలం ముప్పై మూడు శాతం అంటే ఏడు వందల తొంభై.